హలో ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో మనం గురుచరిత్ర పారాయణం విశిష్టత ఏంటి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఏ నియమాలు పాటించాలి అన్నది చూద్దాం. గురుచరిత్ర అనేది చాలా శక్తివంతమైన గ్రంథం. గురుచరిత్ర పుస్తకం ఇంట్లో పెట్టుకుని ప్రతిరోజు పారాయణం చేసేవారి జీవితాలు చాలా అద్భుతంగా మారిపోతాయి. వాళ్ళకి అష్టసిద్ధులు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. గురుచరిత్రలో దత్తాత్రేయుని ఆవిర్భావం ఎలా ఉంటుంది అని ఉంటుంది. తర్వాత కలియుగంలో ఆయన తీసుకున్న రెండు అవతారాల గురించి కూడా ఉంటుంది. మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుని అవతారం నుంచి ఆయన అవతార సమాప్తం వరకు, అలానే శ్రీపాద శ్రీవల్లభ స్వామియే నృసింహ సరస్వతి అనే ఇంకో అవతారం కూడా తీసుకున్నారు. ఆ అవతార సమాప్తి వరకు చాలా వివరంగా ఉంటుంది. నృసింహ సరస్వతి స్వామి అంతర్ధానంతో గురుచరిత్ర సమాప్తం అవుతుంది. వీళ్ళ చరిత్ర కా గురించే కాకుండా ఎన్నో మంచి విషయాలు కూడా గురుచరిత్రలో ఉంటుంది. పాపాలంటే ఏంటి, పుణ్యాలంటే ఏంటి, పాపాల ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలి, అలానే రుద్రాభిషేకం గురించి, విభూది ధారణ ఎందుకు